Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము మూడో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి ఈ భాగ్యలక్ష్మి మండి, ఈ పీజీఆర్ మండి, టీబీఎస్ మండి మొత్తం మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే సరుకు అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక వేరు తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోయినాయి నిన్న టమాటా ధరలు, ఫైనల్ ధరలు. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. ఇదైతే కరెక్ట్గా తెల్లారితో ఆరున్నరకి అయితే వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఒక్కొక్కసారి ఏడు గంటలకు కూడా సరుకు అనేది దిగుమతి అయితే వస్తూ ఉంటుంది మదనపల్లి మార్కెట్కి. ఎనిమిది గంటల వరకు కూడా సరుకు అనేది వస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఇంకా వస్తుందా రాదా అనేది చూడాలి, లేదు ఇదే సరుకు అని చూడాలి. ధరలు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టమాటా చూసుకుంటే కనుక దిగుమతి అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే సేమ్ అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం తగ్గలేదు, పెరగలేదు. Thank you friends.